నమస్తే అందరికీ, టీ నైన్ న్యూస్ కి స్వాగతం. విజయవాడలో హరిహర మహాక్షేత్రంలో కార్తీక సోమవారం నాడు దీపారాధన ఘనంగా నిర్వహించిల్లు. విజయవాడలోని ప్రకాష్ నగర్ సెంటర్ ఫైర్ స్టేషన్ రోడ్డులో హరిహర మహాక్షేత్రం భక్తులతో కిటకిటలాడింది. హరిహర మహాక్షేత్రం భక్తులతో రోడంతా కిటకిట. కార్తీక సోమవారం వేడుక సందర్భంగా భక్తులందరూ శివలింగం, శ్రీ వెంకటేశ్వర స్వామి, శ్రీరామ అని అక్షరాలు దీపాలతో వెలిగించిండ్రు. ఈ గుడి ప్రత్యేకత ఏంటంటే శ్రీ వెంకటేశ్వర స్వామి, శ్రీ సీతారాములు లక్ష్మణులు, శ్రీ వెం శ్రీ ఈ గుడి ప్రత్యేకత ఏంటంటే శ్రీ వెంకటేశ్వర స్వామి, సీతారాములు లక్ష్మణులు, శివలింగం మరియు కనకదుర్గమ్మ తల్లి దేవాలయం కూడా ఉంటుంది. అన్ని దేవాలయాలు ఒకే చోట ఉంటాయి. ఇదే ఈ గుడి ప్రత్యేకత. ఈ గుడి కమిటీ, అక్షయ బృందం భక్తులతో కలిసి ఈ వేడుకను ఘనంగా నిర్వహించిల్లు. గా వీడియో చూసేద్దాం.
మన హరిహర క్షేత్ర ఆలయం ప్రకాష్ నగర్ ఫైవ్ స్టేషన్ రోడ్ నాలుగు కొట్టు ఎదురుగుండా గత పాతికేళ్ళ నుంచి తులతూగుతూ వైభోగాలతో చక్కగా ఇక్కడ శివయ్య, అలాగే అమ్మవారు, రాముల వారు, శ్రీ పద్మావతి గోదాదేవి సమేత శ్రీ శ్రీనివాసమూర్తి గారు అందరూ కూడా ఇరువురు ఉన్నారు. అలాగే ప్రతి దసరా కూడా అమ్మవారికి ఘనంగా బ్రహ్మోత్సవాలు, దసరా బ్రహ్మోత్సవాలు, అలాగే స్వామివారికి కూడా బ్రహ్మోత్సవాల కార్యక్రమం కూడా ఇరువురికి జరుగుతుంది. అలాగే కార్తీక మాసంలో ప్రతి సోమవారం కూడా స్వామివారికి భక్తులచే అన్నాభిషేక కార్యక్రమాలు, అలాగే ప్రతి ధనుర్మాసంలో స్వామివారికి అంగరంగ వైభవంగా పూజా మహోత్సవాలు, అలాగే ముక్కోటి ఏకాదశికి బాగా జనాలందరూ కూడా వచ్చి ఈ కార్యక్రమం జయప్రదం చేస్తూ ఉంటారు. ప్రతి సంవత్సరం కూడా శ్రీరామ వారి శ్రీరామనవమికి చాలామంది భక్తులు కూడా రాముల వారి దర్శనం చేసుకుని మా దగ్గర పానకం తాగి వెళ్తూ ఉంటారు. అలాగే రాముల వారి అప్పుడు కూడా అన్నదాన కార్యక్రమాలు, దసరా అప్పుడు కూడా అన్నదాన కార్యక్రమాలు, ప్రతిసారి కూడా ప్రతి అందరూ కూడా భక్తులందరూ కూడా తాముగా వచ్చేసి వాళ్ళు వాళ్ళగా అన్నీ సమకూర్చుకుని స్వామివారిని దర్శనం చేసుకుని వాళ్ళకి తోచిన వాళ్ళు చేస్తూ కూడా ఈ గుడిని ఇంతవరకు చేసుకుంటూ డెవలప్ చేసుకుంటూ వచ్చారు. మా ఆలయ కమిటీ వాళ్ళు కానీ ప్రతి భక్తులు కూడా వచ్చిన వాళ్ళందరూ కూడా చక్కగా వాళ్ళకి తోచింది కూడా చేస్తూ కూడా గుడిని ఇంతవరకు డెవలప్ చేసుకుంటూ వచ్చారు. ప్రతి ఒక్కరికి కూడా ఈ కార్తీక మాస మహోత్సవ శుభాకాంక్షలు.
ప్రాముఖ్యత ఉంటుందండి. మాసాన్ని బట్టి అక్కడ జరిగే ప్రత్యేకమైన పూజలు, అట్లాగే కార్తీక మాసంలో ప్రత్యేక పూజలు.
జరుగుతూ ఉంటాయి. చుట్టుపక్కల జనాలు కూడా ఎక్కువ మంది ఇక్కడికి రావడం జరుగుతూ ఉంటుంది. అందుకే ప్రతి కార్తీక మాసంలో ఇక్కడ ఎక్కువ మంది జనాలు రావడం, దాన్ని దృష్టి చేసుకొని గుడి ప్రాముఖ్యత పొందింది.
ఇక్కడ శివుడికే ఎక్కువగా పూజలు జరుగుతాయి స్వామి, అన్ని దేవుళ్ళకి ఇలాగే జరుగుతాయి?
లేదండి, దసరాలో అమ్మ అమ్మవారికి జరుగుతూ ఉంటాయి, కార్తీక మాసంలో శివుడికి జరుగుతూ ఉంటాయి, ధనుర్మాసంలో వెంకటేశ్వర స్వామికి జరుగుతూ ఉంటాయి. ఇట్లా అన్ని రకాల దేవుళ్ళు కలిగిన ఏకైక గుడి ఇది ఒకటేనండి.
ఈ ఏరియాలో ఇది ఒకటే హరిహర క్షేత్రం.
ఈ ఏరియాలో ఇది ఒకటే హరిహర క్షేత్రం.
సర్వకార్యేషు సర్వదా
ఎంతమంది అయినా సరే పడవు.
మనోవాంఛ ప్రసార సిద్ధి. అమ్మ నమస్కారం చేసుకోండి, ఆశీర్వదిస్తాం అంతే.
ఆవాహయామి, ఆసనం సమర్పయామి, గది సమర్పయామి, పాత్ర సమర్పయామి, అర్ఘ్యోర్ఘ్యం సమర్పయామి. శ్రీ భవాని శంకర ప్రత్యేకే భవాని ధ్యానం అది ఇంగ్లీష్లో మాట్లాడేటప్పుడు రావద్దు. శ్రీ మహాగణాధిపతి నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆసనం సమర్పయామి, గంధేశ్వరం సమర్పయామి. యా దేవతాభ్యో నమః. పంచామృతస్థానం ఆప్యాయ సతవేంతే సస్వభావత్యాభావాసకతే పంచామృతస్థానం విహారాయ శుద్ధోదకస్థానం గంగాజలం సమాహితం కరోమి భావ. శ్రీ మహాలక్ష్మీ దేవత శ్రీ భవానీ శంకర ప్రత్యర్థం భవానీ శంకరానాథే వినియోగ. ఈశ్వరకం సదా శంకర సాహిత్యే నమస్తేభ్యో దేవేభ్యో దేవతాభ్యో నమః. జనాయ నమః, సదాశివాయ నమః, శివాయ నమః, శివాంగినే నమః, యోగదోషాయ నమః, మహాదేవాయ నమః, మహానందాయ నమః, మహాకందాయ నమః, దేవపూజాయ నమః, ఆశ్రమప్రదాయ నమః, భక్తవత్వాయ నమః, భక్తప్రియాయ నమః, ఆదాప్రియాయ నమః, ఆనందజననాయ నమః, శ్రీయేశ్వరాయ నమః, దేవతాభ్యో నమః, పరమజ్యోతిషే నమః, పరమేశ్వరాయ నమః, పూజా దేవతాభ్యో నమః. నానావిధ పుష్ప పూజా దేవతా విపరీత వరద రావట్లేదు. సర్వేషు మహాజనేభ్యో దేవత విపరీత వరదా భవంతో భవంతో. నానావిధ పరిమళ పత్ర పుష్పాక్షతాని దేవతా సమర్పయామి.
సమర్పయామి.
పులిహోర నైవేద్యం పెట్టండి.
నమస్కారం చేసుకోండి, చేయండి.
అక్కడ కొబ్బరికాయ కొట్టమనండి అక్కడ.
ఓం పంచమ చిత్రాన్ని నివేదన నారికేశ్వర సమర్పయామి. ధూపవాగ్రాపయామి, సాక్షాత్ ప్రత్యక్ష దీపం దర్శయామి. ధూపదీపానంతరం తాంబూలం సమర్పయామి. ఫలితాంబూలం నీరాజనం నాగవల్లి కర్పూర హర నమ పార్వతీపతే హర నమ పార్వతీపతే హర మహాదేవ.
శంభో శంకర,
హర నమ పార్వతీపతే హర మహాదేవ.
మహాదేవ శంభో శంకర.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఏడుకొండవాడ వెంకటరమణ,
గోవింద గోవింద.
జై దుర్గా భవానీకి.
జై.
ఓం రాజాదిరాజాయ ప్రసన్న సాహినే నమో వయం వైవ శ్రవణాయ కుర్మహే త్వమేకామాంకామకామాయ మహ్యం కామేశ్వరో వై శ్రవణో దదాతు కుబేరాయ వై శ్రవణాయ మహారాజాయ నమః. ఓం తద్బ్రహ్మ ఓం తద్వాయు ఓం తదాత్మ ఓం తత్సత్యం ఓం తత్సర్వం ఓం తత్పురోర్నమః. అంతఃసరతి భూతేషు గుహాయాం విశ్వభూతిషు త్వం యజ్ఞస్వ రుద్రస్వ ఇంద్రస్వ భట్కారస్వ విశ్వస్వ బ్రహ్మస్తం ప్రజాపతిః త్వం తపామపో జ్యోతిర్సముద బ్రహ్మ పూర్వవస్తువరం ఈశాన సర్వ విద్యానమీశ్వర సర్వభూతాన బ్రహ్మాధిపతిర్బ్రహ్మపతిర్బ్రహ్మాదిమే సదాశివం లక్ష్మీం క్షీర సముద్రరాజధనయాం శ్రీరంగధామేశ్వరి
బయటకు వచ్చేమని అందరినీ లోపల లోపల బయటకు వచ్చేమని కాశీభూత సమస్త దేవ వనితాం లోకైక దీపాంకురాం
శ్రీమన్మందకటాక్షలభ్య బ్రహ్మేంద్ర గంగాధర త్వాం త్రైలోకుటుంబనే సర్వ్యా వందే ముకుంద ప్రియా విద్యలక్ష్మీ మోక్షలక్ష్మీ విజయలక్ష్మీ సరస్వతి అభాంగ సౌపాశావైతే సర్వైరహంతి కమలాసనస్తాం బాలార్కకోటి ప్రతిభాం త్రినేత్రాం భజే హస్తం సరీం సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే
త్వాం త్రైలోక్య కుటుంబ వందే ముకుంద ప్రియాం. శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణ నమోస్తుతే.
యాని కాని చ పాపాని జన్మాంతకృతాని
పదే పదే పాపోహం పాప
పదే పదే పాపోహం పాపాత్మా పాపయా కృపయా దేవ శరణాగతవత్సల
అన్యదా శరణం నాస్తి త్వమేవ శరణం మమ.
రక్షారక్షస్కార్య భావే నమస్కార మహేశ్వర ఆత్మ నమస్కార సాష్టాంగ నమస్కార ప్రదక్షిణం సమర్పయామి. సద్యోజాతం ప్రవిశ్యామి. సద్యోజాత వై నమోద్ధవాయ నమః. భవే భవోద్ధవాయ నమః.
భవే భవదేవాయ నమో వాసుదేవాయ నమో జ్యేష్ఠాయ నమ శ్రేష్ఠాయ నమ శ్రేష్ఠాయ నమ జ్యేష్ఠాయ నమః.
వామదేవాయ నమో జ్యేష్ఠాయ నమః శ్రేష్ఠాయ నమః రుద్రాయ నమః శివాయ నమస్కారాయ నమః కలవికరణాయ నమః బలవికరణాయ నమః బలప్రమనాదాయ బలోద్ధవాయ నమః.
అఘోరేభ్యో అఘోరేభ్యో అఘోరేభ్యః సర్వేభ్యో సర్వ సర్వేభ్యో తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్.
అఘోరేభ్యో తఘోరేభ్యో తఘోరేభ్యః సర్వేభ్యో సర్వ సర్వేభ్యో సర్వేభ్యః తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి
తన్నో విష్ణు ప్రచోదయాత్.
కాత్యాయనాయ విద్మహే కన్యాకుమార్యై చ ధీమహి
తన్నో దుర్గే ప్రచోదయాత్.
మహాలక్ష్మీ చ విద్మహే విష్ణుపత్ని చ ధీమహి
తన్నో లక్ష్మి ప్రచోదయాత్.
ఓం సహనా భవతు సహనో భునక్తు సహ వీర్యంకరావహై తేజస్వినావధీతమస్తు.
తన్నో భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై.
ఓం శాంతి శాంతి శాంతి.
ఓం శాంతి శాంతి శాంతి.
ఓం నమ శివాయ.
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 అయిపోయింది.
బిల్లు కట్టకపోతే మళ్ళీ వాళ్ళు ఏడుస్తారు.
అటు వచ్చి అమ్మ జరగండి జరగండి నాన్న, స్వాములు ఉన్నారు. రండి రండి స్వామి, అటు వచ్చి సత్యనారాయణ గారు మీరు కూడా వచ్చి వచ్చేయండి వచ్చి నమస్కారం చేసుకోండి.
అరవకండి, ఎవరు అరవకుండా అరిస్తే నాకు కోపం.
అమ్మా లైటింగ్ జరిగితే చిన్న చాలు.
మీ అయ్యా మీ ఇష్టం, మీరు ఎలా చేయాలంటే
అయిపోయిందమ్మా.
అక్క నాగక్క మనం ఒక పని చేయాలి అక్క. ఆ ఎల్లో కలర్ పెట్టావు కదా మధ్యలో ఫ్లవర్ దగ్గర, అందులో పెట్టి అదే పెడతానన్న వద్దన్న కదా, అలానే పెట్టు. పెట్ట పెడతానంటేనే వద్దన్న. పెట్టక్క మొత్తం ఎల్లోలానే కనిపిస్తుంది.
అడ్డం పెడితే మొత్తం వచ్చేస్తుంది.
తీసుకున్నావా? కొంచెం చూడమ్మా.
సాయి.